ఫ్రెండ్స్ ఇంతవరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే కింద రెడ్ కలర్ లాగా సబ్స్క్రైబ్ బటన్ మీద ప్రెస్ చేసి పక్కనే ఉన్న బెల్లైకా చేస్తారు ప్రతి వీడియో అప్డేట్ మీకు నోటిఫికేషన్ గౌరవ సభ్యులు చంద్రబాబు నాయుడు గారు పారిపోయారని అంటున్నారు అధ్యక్ష నాకు తెలిసిన మీరు ఎమ్మెల్యే కాదు అనుకుంటప్పుడు చంద్రబాబు నాయుడు గారు హౌస్ కు వచ్చారు శాసనసభ సాక్షిగా నా తల్లిని అవమానించారు అధ్యక్ష అది గుర్తు పెట్టుకోండి గౌరవ సభ వస్తున్నారు మా తల్లిని అవమానించారు ఈ రోజు మీరు కావాలని పోస్టులు కూడా అక్కడ పెడుతున్నారు మా తల్లిని అవమానించారు ఆ రోజు మీ గుర్తురాదా ఎన్ని ఎక్కడ అవమానించలేదు సార్ ఎక్కడ అవమానించలేదు మీరు ఎట్లా మాడతారా మీరు ఉన్నారు హౌసులు మీరు ఉన్నారా హౌసులు మీరు ఉన్నారా హౌస్ ఆ రోజు కూర్చోండి మా తల్లిని అవమానించారు షర్మిల గారిని అవమానిస్తారు విజయలక్ష్మి గారిని అవమానిస్తారు మా తల్లిని అవమానిస్తారా ఏం గుర్తు రాదా మీకు అది ఒక్కరించేను కూడా మాట్లాడచ్చు ఒక్కరించో ఒక్క ఏ ఏనాడు మేము మాట్లాడలేదు కూర్చోండి ఏనాడు జగన్మోహన్ రెడ్డి గారు కుటుంబం గురించి మేము ఏనాడు మాట్లాడదా మేము ఏనాడు మాట్లాడదా మా సభ్యులు ఏనాడు మాట్లాడదా కూర్చోండి శాసనసభ సాక్షిగా మా తల్లిని అవమానిస్తే కూర్చోమంటారా కూతమంటారా ఇరవై చంద్రబాబు నాయుడు గారు ప్రతిరోజు హౌస్కి వచ్చారు ప్రతిరోజు హౌస్ నిలబడ్డాడు సింగిల్ గా నిలబడ్డాడు చిన్నమా గుర్తుపెట్టాడు సింగిల్ గా నిలబడ్డాడు పోరాడారు ఆ రోజు మా తల్లి అవమానించారు కనుక బాధ నడుచుకోలేక సభ వైఖార్డు చేసి బయటకు కానీ ఎమ్మెల్యేలు ఉన్నారు ఇక్కడ నిమ్మ రామారెడ్డి గారు వెళ్ళారు స్వామి గారు ఉన్నారు ఇతర గొట్టుబడి రవి గారు వెళ్ళారు అది మాకున్న చిత్తశుద్ధండి ఈ రోజు మీ ఎమ్మెల్యేలు ఎందుకు రావట్లేదు అని ఓడుతున్నా పద పది మంది జగన్మోహన్ రెడ్డి కాకుండా జగన్మోహన్ రెడ్డి గారు కాకుండా పది మంది ఉన్నారు రాలేదు మా తల్లిని అవమానిస్తే నేను కూర్చోమంటారు ఇంకా మాట్లాడతాం మేము మేము మనుషులు కాదా సొంత తల్లి అవమానించారు సార్ మాడుకునే కూర్చోమంటారు అయితే తెలియకుండా ఎజెండాని మాడతా ఎట్లా అధ్యక్ష ఎందుకు ఆ రోజు బైకట్ చేస్తారో మాకు తెలుసు నేను అక్కడనే కూర్చోండి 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 సార్ అధ్యక్ష అధ్యక్ష సమర్థించట్లేదు అంటారు ఒక్క నిమిషం ఇప్పుడు సమర్థించట్లేదు అంటారు ఎవరైతే ఆ రోజు అవమానించారో టికెట్ ఇచ్చారు కదా అధ్యక్షం మళ్ళీ సమర్థిస్తాం కాదా అది ఎవరైతే మా తల్లిని అవమానించారో వాళ్ళకి మళ్ళీ టికెట్ ఇచ్చారు వాళ్ళు ఓడిపోయారు అది డిఫరెంట్ స్టోరీ బట్ టికెట్ ఇచ్చినప్పుడు సమర్థిస్తాం కాదా అధ్యక్ష అది ఎట్లా మారుతారు అధ్యక్ష ఎల్లోపీ గారు దయచేసి ఆలోచించమని కోరుతున్నా ఆ రోజు సమర్థించారు టికెట్ ఇచ్చారు ఓడిపోయారు ఆ వ్యక్తి దానికనే ఏమంటారు అధ్యక్ష సో దయచేసి ఆనాడు చంద్రబాబు